భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట గ్రామంలో ప్రపంచ రైతు దినోత్సవం సందర్భంగా రైతు నేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కౌతు మహేష్ వ్యవసాయ క్షేత్రంలో సేంద్రియ సాగు, మిశ్రమాల కషాయాల తయారీ మరియు పంట ఉత్పత్తుల జోడింపు శిక్షణపై తరగతి శిక్షణను నిర్వహించారు. సేంద్రియ సాగుకి ఆవు తప్పనిసరి అని, ఆవుతో లభించే పదార్థాలు పంటల సాగుకి ఉపయోగించాలని సూచించారు.
ఒక ఆయన I treatment కోసం ఉంటుంది, I pressure ఉంటుంది, ప్లస్ ఆప్టికల్ నర్వ్ అంటే మన బ్లాకేజెస్ ఉంటాయి. మాకు అప్పటికే నేను దగ్గర దగ్గర చాలామంది పేషెంట్ల మీద మేము అది ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఎప్పటి నుంచో ఇస్తున్నారు. సో అంటే సర్జరీ జరగకూడదండి. ముఖ్యంగా స్పైనల్ రిలేటెడ్ దాంట్లో అలోపతిలో ట్రీట్ చేయలేరండి, మీరు ఎప్పటికీ చేయలేరు. సో సిద్ధ ఇంకోటి ఉంది, 6 నెలల నుంచి నడుస్తుంది. నేను దగ్గర దగ్గర ఒక 50-60 మంది పేషెంట్ రకరకాల ప్రదేశం నుంచి
ఏం చేస్తున్నారు? ఏదైనా అంతే కదా. మీరు చంద్రగుప్తుడి చరిత్ర చదువుంటే విషకన్యను తయారు చేస్తాడు తెలుసా? మామూలుగా మనము చెప్పినట్టు కషాయాలు అవి ఇవి కొడుతుంటే అవి దానికి ఏం కంట్రోల్ అవ్వట్లేదు. కాబట్టి అప్పుడు పురుగు మందులు కూడా విచ్చలవిడిగా మొదలయ్యాయి. ఇక్కడ శాస్త్రవేత్తలు ఒక డోస్ చెప్తాం మేము.
వాడాలి. అది ఇప్పుడు మన ఇంట్లో ముగ్గురు ఫ్యామిలీస్ ఉన్నారంటే 3 లీటర్లు. నేనేమంటానంటే 3 లీటర్లు పెడితే మీరు పెడితే 1000 రూపీస్, 1000 రూపాయలు. మళ్ళీ వేరే క్వశ్చన్ వస్తుంది, ఆ దాంట్లో ఆడారా దీంట్లో ఆడారా క్వశ్చన్ వస్తుందని ఆపాను దాన్ని. అప్పటికి ఒక రాతిగాను తెప్పించాం. ఆ రాతిగాను ఎక్కడిదంటే తమిళనాడులో ఎక్కువ వాడతారండి. ఈ 50% డిఫరెన్స్ మనకి మన ఆరోగ్యంలో మార్పు ఉంటుందండి, మనకు తెలియదు అది అంతే. అది ఆల్రెడీ స్పైనల్ ఇక్కడ మా దగ్గర ఒక లోకల్ ప్రెసిడెంట్, ఆయన కనీసం శ్రేష్టం. అసలు మీ బాడీలో కాల్షియం అలాగే పరుగులు తీస్తున్నాడు, పరుగులు తీస్తుంది, అంత రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుందండి. అదే గాంధీ నిజాం నవాబుకు ఆ వైద్యం ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఏది 500 సంవత్సరాల క్రితం. అంటే స్పైనల్ రిలేటెడ్ అంటే నడుముకి రిలేటెడ్ వచ్చిన ఏ ప్రాబ్లం అయినా దాన్ని సెట్ చేస్తుంది. ఆ మందు ఒక పెద్ద Software ఎండి ఉన్నారు, ఆయన ఈ I pressure గురించి దగ్గర దగ్గర ఆయన 30 లక్షలు ఖర్చు పెట్టారు. ప్రతి ప్రదేశంలో తిరిగి తిరిగి అన్ని చోట్ల తిరిగి శ్రీధర్ అయింది దానికంటే కొంచెం ఇంప్రూవ్ అయింది. తర్వాత ఆయన ఆవిడ వాడి వాడి అయిపోతే మేము ఈ మందు ఇప్పించిన తర్వాత 2 డోసులు అయింది. ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే ఆ మందు తీసుకున్న 10 నిమిషాలు చెరుకులకి అంటే ఇప్పుడు 50% చెరుకు రసం అండి. ఇప్పుడు ఒక 100 కేజీ చెరుకు వేసాం అనుకోండి,
వెనక్కి వెళ్ళి సార్, మీరు దాన్ని ఏం సార్ వీడియో తీసేది?
అంతే కదండి సత్యనారాయణ గారు, 20%. సో ఇప్పుడు ఆయన ఆల్మోస్ట్ ఆయన చాలా సీనియర్ అనుకోండి ఈ బెల్లం దాంట్లో, ఆయన ఎన్నో వాటిలో చేశారు. సో ఇప్పుడు అంటే మేము ఇక్కడ ఈ చెరుకు క్లీనింగ్ చేస్తాం కదా, సో ఆయన
ఇట్లా
చెమటే వచ్చింది మీకు.
అక్కడ
పద్నాలుగు.
సార్ రండి సార్, క్లాస్ దగ్గరికి వెళ్దాం పదండి సార్.
రామకృష్ణ తలకాయ పడుతుంది.
డిసైడ్ చేశారు. అది కూడా షార్ట్ టైంలో డిసైడ్ చేశారండి. సో సరే, ఆ రోజు కాబట్టి మనం ఇవాళ ముక్కోటి ఏకాదశి ఒకటి అయింది. చాలా మందికి రాలేకపోవడానికి కారణం కూడా ఒక ఉంది. సో అయినా సరే మనకి వీళ్ళు పాపం అక్కడి నుంచి కొత్తగూడెం నుంచి రకరకాల ప్రదేశాల నుంచి ఇక్కడ రావడం జరిగింది. సో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా దగ్గర రైతు సోదరులు కూడా వచ్చినందుకు ధన్యవాదాలండి అని ఒక ఆలోచన తీసుకొచ్చేసారు. నెయ్యి యాక్చువల్గా కరెక్టే, 100 రూపాయల పాలు అవుతున్నాయి, అందుకోసం నెయ్యి రేటు ఉందో కరెక్టే, 30 లీటర్ల పాలు వాడాల్సిందే తెలుసు. కానీ మారుమూల ప్రాంతాల్లో మీరు పాల కేంద్రాన్ని తీసుకెళ్తే పాలు 100 రూపాయలు మీ దగ్గర కొనరు, కనీసం 60 రూపాయలు కొనరు, 70 రూపాయలు కొనరు, 40 రూపాయలు, ఇంకా ఆవు పాలు అయితే 30 రూపాయలు కొంటారు. సో అది ఆ యూపీలో ఏమైందంటే ఆ పాలు అట్లా వెళ్ళట్లేదు వాళ్ళు. సో వాళ్ళు ఏం చేశారంటే లార్జ్ స్కేల్లో గీ తయారు చేయడం మొదలుపెట్టారు. సో మేము కూడా ఏం చేసామంటే ఆ గీ తెచ్చిన తర్వాత నేను వాడి చూసాను ఇది ఎట్లా ఉంది. అలా ఒక నెల వాడిన తర్వాత దాని ఫ్లేవర్ అన్ని చూసిన తర్వాత ఓకే ఇది స్క్రీనింగ్ క్లియర్ అయిపోయిందని చెప్పిన తర్వాత మేము అప్పుడు కొంతమంది ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ చాలా మంచిగానే వచ్చింది. సో ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాత సో మనం దీన్ని వాడచ్చు అని డిసైడ్ అయ్యాం. అంటే ఇప్పుడు అదే 3200 అమ్ముతున్నారండి హైదరాబాద్. నాకు
పర్సెంట్ పనిచేస్తాయి. ఆ ఫెర్మోన్ ట్రాప్స్ పెట్టుకోండి. అదే మీకు పండ్ల తోటలు కానీ కుక్కర్ బిట్స్ పండుగ ట్రాప్లు వస్తాయి, ఇవి పెట్టుకోండి. సో ఇవన్నీ పెట్టుకున్న తర్వాత అప్పుడు మనం సేంద్రియ సాగు అయితే కషాయాల ద్రావణాలకు వెళ్ళాలి, కెమికల్ అయితే చెప్పకూడదు కెమికల్ గురించి. అట్లా వెళ్తే ఏమైందంటే రైతుకి ఏమైందంటే పెట్టుబడి ఖర్చులు తగ్గడంతో పాటు ఇమ్మీడియట్ గా మనం మందు కొట్టడానికి వెళ్ళాల్సిన అవసరం పడదు. ఈ స్టెప్స్ తప్పనిసరిగా తీసుకోవాలి. అది వరి పంట వచ్చేసరికి బెస్ట్ సేంద్రియ పద్ధతిలో వరి పంట సూటబుల్ పంట అనమాట. ఎందుకంటే పచ్చిరొట్ట వేయచ్చు, ప్లస్ వరిలో నాటే పద్ధతిలో కలుపు సమస్య తక్కువ ఉంటుంది కాబట్టి కలుపు నివారణ పెద్ద ప్రాబ్లం ఉండదు. ప్లస్ ఇవేంటంటే మనకి వడ్లు ఏంటంటే మనం అమ్ముకోవచ్చు. ఇప్పుడున్న సేంద్రియ సాగు చేసే రైతుల్లో బాగా బెనిఫిట్ పొందే వాళ్ళు వరి పంట రైతులు పండిస్తున్నారు సార్. బెనిఫిట్ పొందే ఎలా వాళ్ళకి 25 బ్యాగ్స్ వచ్చినా సరే, 25 75 kg bags వచ్చినా సరే, 50 బ్యాగ్స్ 25 kg.
మన సోదరులు ఉన్నారుగా, డీలర్ సోదరులు, విత్తన కంపెనీ వాళ్ళు, వీళ్ళు వాళ్ళు మీకు మలేషియా అని, బ్యాంకాక్ అని, ఓకే లగ్జరీకి పంపిస్తారు. ఒక్కసారి సిక్కిం వెళ్ళి రండి. సిక్కింలో అసలు పురుగు మందు షాప్ అనేది లేదు. అది కార్పొరేట్ హాస్పిటల్స్ వెళ్ళాము, చెయ్యి మజిల్స్ టేరప్ అయితే చివరికి కేరళ కొటక్కల్ హాస్పిటల్ నుండి తన చెయ్యి బాగైంది, అది ఆయుర్వేదిక్ తో. కనీసం నేను తినే 3 పూటల దాంట్లో ఒక్క పూట అయినా సేంద్రియంగా పండించిన ఆహారాన్ని తింటాను అనేది మీ మనసులో అయినా అనుకోండి. అనుకుంటే పక్క వాళ్ళలాగా మనం కూడా డెవలప్ అయ్యి అన్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ అవకాశం ఇచ్చిన మహేష్ గారికి, అదేవిధంగా ప్రసాద్ గారికి, అందరూ నేను చెప్పిన విషయాలన్నీ విన్నందుకు అంటే.
ఉన్నటువంటి పెట్టుబడులకి సరిపోలేవు. ఇవాళ వ్యవసాయం చూస్తే మనం ఎకరానికి 1,25,000 రూపాయలు కనీసం తక్కువ తక్కువ ఆ మందులు కొట్టే పద్ధతి చూస్తుంటే వీక్లీ వన్స్ అంటే 5 రోజుల కోసం పోటీ పడి కొడుతున్నారు మందులు. వ్యవసాయంలో ఎకరం వచ్చి 45,000 కౌలు తీసుకుంటున్నారు, 40,000 కూడా ఉంది. ఇవాళ ఎకరం వచ్చి 5,000 రూపాయలు కొనే పరిస్థితి ప్రకృతి వైపరీత్యం వల్ల అది కూడా జరిగింది. కాబట్టి దీర్ఘకాలికంగా ఉండే వ్యవసాయం కానీ తక్కువ టైంలో సంవత్సరానికి 3 పంటలు తీయాలనేటువంటి ఆరాటంతో ఇవాళ రైతున్నాడు. దానికి ప్రధాన కారణం ఆర్థికంగా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి మార్పు అనేటువంటిది రైతుల నుంచి ఎంత వచ్చినా ప్రభుత్వం వైపు నుంచి దీనికి దాదాపుగా ఒక 50-60% వాళ్ళ నుంచి కూడా, ఉదాహరణకు ఒక మాట చెప్పండి మేడం గారు, నేను ఫస్ట్ టైం 2 సార్లు సర్పంచ్ చేశాను కూడా.